పవన్ కళ్యాణ్ గారి రాజకీయం ఏంటో, పవన్ కళ్యాణ్ గారి విధానం ఏంటో, పవన్ కళ్యాణ్ గారు అసలు పొలిటికల్ పార్టీ ఎందుకు పెట్టాడో ఇప్పటికీ ఎవరికి అర్థం కాదు. నిజంగా అధికారంలోకి వచ్చాక తన లక్ష్యాలని, తను అనుకున్నది ఏదైనా చేయాలనుకుందంటే అది ఎవరికి క్లారిటీ లేదు. అధికారంలో రాకముందేం ఓ అని ఊగిపోయే స్టేట్మెంట్ ఇస్తారు. అధికారంలోకి వచ్చాక ఊగిపోవడం తర్వాత దేవుడు ఎరుగు. కనీసం దాంట్లో వందలా ఊగిపోయిందంటే ఒక్కటన్నా పూర్తి చేశాడంటే అది లేదు, అది లేదు. ఒక ఇంగ్లీష్ దానికి ఏదో ఆర్గనైజర్ అని చెప్పి ఒక ఛానల్కి ఇస్తున్న ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారు రైతుల గురించి మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకొచ్చారు. అసలు ఇంకా ఏమనుకోవాలి ఇంకా ఆయన నాకు అర్థం కావట్లే. ఒకరోజు అంటే ఈయన టీవీ చూస్తూ ఉన్నాడంట. ఆ టీవీ చూస్తుంటే అంటే ఒక రైతు ధర్నా చేస్తుంటే, అయ్యా నువ్వు ఎందుకు ధర్నా చేస్తున్నావు అని ఒక మీడియా రిపోర్టర్ అడిగితే, నా ల్యాండ్ నేను కాపాడుకోవడానికి ధర్నా చేస్తున్నాను, రాజశేఖర్ రెడ్డి గారు నా ల్యాండ్ని తీసుకొని రోడ్లు వేస్తున్నారు, దానికి వ్యతిరేకంగా నేను ధర్నా చేస్తున్నాను అన్నాడు. అది నన్ను కదిలిచ్చింది. రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ల్యాండ్స్ తీసుకొని రోడ్స్ వేసేసారు 5 అని చెప్పాడు. అబ్బో, ఔటర్ రింగ్ రోడ్ ఇష్యూ అనుకుంటా నాకు తెలిసి. మేబీ ఆయనకేమన్నా మురళీమోహన్ గారిది ఏమన్నా ఇంటర్వ్యూ చూస్తుంటాడేమో, అంతే కదా. రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్లో వ్యాన్పిక్ భూములు కానీ ఎక్కడైనా కానీ 1,00,000 ఖరీదు చేసే భూములు 2 లక్షలు పెట్టుకున్నారు. ఎక్కడైనా తక్కువ రేట్ ఏదైతే 1,00,000 పోద్ది అనుకుంటే 3 లక్షలు పెట్టుకుంటారు. అట్లా చేశారు. వెంటనే పేమెంట్ గంటల గంటలు, రోజులు రోజులు, లేకపోతే ఇట్లా ఏదైతే వెంట వెంటనే చేసేసారు. అక్కడ తీసుకోవడం వెంటనే పలానా రోజు అని చెప్పి డబ్బులు కట్టేయడం. ఇక చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్ల క్రితం అమరావతి భూములు ల్యాండ్ పూలింగ్ చేసి ఇప్పటికీ వాళ్ళకి న్యాయం చేయలే. ఈ అమరావతి భూముల కోసం పవన్ కళ్యాణ్ గారు అమరావతి భూములు లాక్కుంటారా వ్యతిరేకంగా అని చెప్పి ఆ అమరావతి రైతులు పెట్టిన పెరుగన్నం తిని ఆ పెరుగన్నానికే తూట్లు పొడిచి ఆ పెరుగన్నంలో వాళ్ళ కల్తీ మధ్య కలిపి వచ్చేసినట్టే పరిస్థితి. వాళ్ళ కోసం పోరాడతానని పోయి పెరుగన్నం పెడితే వాళ్ళు పెరుగన్నం పెడితే తిని చివరికి వచ్చి ఆ చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చేశారు. ఇది పోరాటం అయింది. వాళ్ళ ఇంట్లో పెరుగన్నం, వాళ్ళు తెచ్చిన పెరుగన్నం తిని పూర్తి స్థాయిలో వాళ్ళకే వెన్నుపోటు పొడిచారు. వాళ్ళకి 10 ఏళ్ళు అయింది. ఈ నిమిషానికి వాళ్ళు న్యాయం చేయగలిగారా? హైకోర్టులో తీర్పు 6 నెలలు కల్లా రాజధాని కట్టేయాలని చెప్పినాడు వచ్చిన తీర్పు ఉంది కదా, దాన్ని బేస్ చేసుకొని మీరు ఫ్లాట్లు పంపకాలన్నా చేశారు. ఇప్పటికి మీరు వచ్చే అధికారంలోకి వచ్చి రెండోసారి వచ్చి సంవత్సరం అయింది, ఏమన్నా ఇచ్చారా? రాజశేఖర్ రెడ్డి గారి మీద ఏడిస్తే ముందు మరి చంద్రబాబు నాయుడు గారు అంటారు కదా, ఏ ఔటర్ రింగ్ రోడ్ నాదే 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 నా ఆలోచన అని. మరి ఔటర్ రింగ్ రోడ్ ఆయనది కాదు, మరి చెప్పొచ్చు మరి చంద్రబాబు నాయుడు గారు లేస్తే నాదంటారు కదా. ఆయనలా రాజశేఖర్ రెడ్డి గారు హైటెక్ సిటీ దగ్గర ఏదైతే 1,00,000 రూపాయలకి ఎకరం కొన్న తర్వాత 30 కోట్లకు అమ్మల, చంద్రబాబు నాయుడు గారు అమ్మారు. హైటెక్ సిటీ దగ్గర నేను 1,00,000 రూపాయలకి ఎకరం కొంటే 30 కోట్లకు అమ్మాను. రైతులు లక్షకే, కానీ వాళ్ళ దగ్గర భూములు కొన్న చంద్రబాబు నాయుడు గారు 30 కోట్లకు అమ్ముకున్నారు. అట్లా రాజశేఖర్ రెడ్డి గారు చేసింది ఒక్క ఇన్సిడెంట్ చూపించండి, ఒక్క ఇన్సిడెంట్ ఎక్కడ మీకు దొరకదు.
కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులేమో నిజాం షుగర్స్ అమ్మినా చంద్రబాబు నాయుడు గారు సూపర్. స్పోర్ట్స్ కంపెనీ ఏదో పెడతాం, ఫేక్ కంపెనీలు పెడితే 800 ఏదైతే ఎకరాలు ఊరక దారాదత్తం చేసి ఈరోజు 1,00,000 కోట్ల విలువైన భూమిని చేస్తే చంద్రబాబు నాయుడు గారు సూపర్. నిజంగా చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు చంద్రబాబు నాయుడు సారీ రాజశేఖర రెడ్డి గారి కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని భూములు ఎన్ని చేశారు అందరూ తెలుసుగా. హైటెక్ సిటీ చుట్టుపక్కల అన్నీ ముందే ఇన్సైడ్ ఇన్ ట్రేడింగ్ పేరుతోటి పూర్తి తక్కువ రేటు భూములు కొని తర్వాత విచ్చలవిడిగా అమ్ముకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ రాజశేఖర రెడ్డి గారు వచ్చాక కట్టింది. పూర్తిగా ఆ ల్యాండ్ ఏమన్నా పూర్తి స్థాయిలో ఏమన్నా ఇబ్బంది ఎవరినైనా పెట్టారా? ఎవరైనా ఒక్కరైనా ఆ ల్యాండ్ అక్విజిషన్ రాజశేఖర రెడ్డి గారు చేస్తే ఆయన హయాంలో ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనండి, అవుటర్ రింగ్ రోడ్ అనండి, ఎక్కడైనా కానీ బయటకు వచ్చి ధర్నాలు చేసి మరి వెనకేడ కాని వచ్చినాయి. ఆ వ్యాన్ బుక్ భూములు ఉన్నాయి. ఇంకా వాళ్ళు దండం పెడతారు ఇప్పుడు మా ఏరియా అనేది. అయ్యా రాజశేఖర రెడ్డి గారు తక్కువ ప్రైజ్లో తీసుకున్నారు, ఏదైతే సారీ మాది 1,00,000 పోయేదాన్ని 3 లక్షలు పెట్టుకున్నాడయ్యా అని చెప్పి నాతో స్వయంగా చాలామంది చెప్పేవాళ్ళు అప్పట్లో. ఎంత ఇలా మీరు ఎలా చేయగలుగుతారు నిజంగా? ఇప్పుడు నీ అధికారం వచ్చింది, నువ్వు రైతులకి ఏమైనా చేయి చిత్తశుద్ధిగా. మిర్చి రైతులు ఏడుస్తున్నారు, పొగాకు రైతులు ఏడుస్తున్నారు, తర్వాత ఏదైతే మన వరి ధాన్యం వాళ్ళు ఏడుస్తున్నారు, కొన్ని దానికి డబ్బులు సరిగ్గా పడట్లేదు, ఐదని సరిగ్గా తక్కువ రేటుకి ఇస్తున్నారని, రేట్లు తగ్గించేది లేదు, అన్నదాత సుఖీభవ డబ్బులు ఇచ్చింది లేదు, ఏమీ చేసింది లేదు. కానీ రైతుల సమస్యలు విని గుండెల్లో బాధేసింది, గుండెలు బాదుకుంటాం, గుండెలు బాదుకుంటాం. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో రైతుల కోసం 600 ఉండే బస్తాని ఏదైతే వరి ధాన్యాన్ని ఒకేసారి 1000 రూపాయలు 1200 చేశాడు. ఒకేసారి ఎట్ టైం 400-500 పెంచాడు. ఆయన పెంచింది ఇంతవరకు ఎవరు చేయలేకపోయారు. ఆయన్ని కూడా విమర్శిస్తారా మీరు? ఆయన కూడా రైతే రాజు ఆయన స్లోగనే. స్వర్ణాంధ్రప్రదేశ్ అని చంద్రబాబు నాయుడు గారు పెడితే హరిత ఆంధ్రప్రదేశ్ అని రాజశేఖర రెడ్డి గారు నడిపేవాళ్ళు. అటువంటి ఆయన్ని మీరు విమర్శిస్తుంటే నిజంగా సిగ్గుగా ఉంది. ఆయన జోలు మీరు రావద్దు దయచేసి. జగన్మోహన్ రెడ్డి గారు అంతకు నాలుగింతలు చేశారు. రైతు భరోసా కార్యక్రమం అనండి, లేకపోతే ఆర్బీకేలు పెట్టేసి పూర్తి స్థాయిలో వరి ధాన్యాలు వాళ్ళకి ఏదైనా విత్తనాలు మంచి క్వాలిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ కొనుగోలు వెంటనే డబ్బులు పడేటట్టు చేస్తూ, ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టి ఏదైనా నష్టపోతే వెంటనే డబ్బులు ఇచ్చేది. ఎన్ని కార్యక్రమాలు ఈరోజా మీరా? మిర్చి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత? 22,000 క్వింటాలు అమ్మింది, 22, 23,000. మీ హయాంలో 10,000, 12,000, 11,000. ఇంకా మీరు కూడా మాట్లాడితే ఎట్లా? రైతులు ఆత్మహత్యలు చేసుకున్న దానికి ఏమైనా న్యాయం చేస్తారు? ఏమీ చేయరు. కానీ రాజకీయ విమర్శ మాత్రం చేస్తారు. ఇప్పుడు మీరు దేశ రాజకీయ నాయకుడు కదా, దేశవ్యాప్తంగా క్రేజ్ ఉన్న నాయకుడు అని మీరు అనుకుంటున్నారేమో, అంత లేదా ఆట.